కుప్పంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సీఎంపై తీవ్ర విమర్శలు చేశారు. వైసీపీలో బీసీలకు ప్రాధాన్యత లేదని, బీసీలపై దాడులు పెరిగాయని అన్నారు. బీసీలకు రాజ్యాధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, చంద్రబాబు బీసీలకు పెద్దపీట వేశారని తెలిపారు. టీడీపీ హయాంలో 9 యూనివర్సిటీలలో బీసీలకు వైస్ ఛాన్సలర్ పదవులు ఇచ్చారని తెలిపారు. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబుకు 1,00,000 ఓట్ల మెజార్టీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఒక్కడెక్కడో ఒక మూలన ఇంత చిన్న పేరు అనేది వేస్తున్నారు, ఫలానా మంత్రి అని చెప్పనేసి బీసీ మంత్రులు. అంటే బీసీ మంత్రుల ఫోటోలు కూడా వేసేదానికి కూడా మనసు ఒప్పనటువంటి ముఖ్యమంత్రి గారు బీసీల సాధికారత గురించి, వాళ్ళకి న్యాయం గురించి మాట్లాడుతుంటే మాకు హాస్యాస్పదంగా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులను కానీ ఎమ్మెల్యేలు కానీ అడుగుతున్నా, వరుసగా చెప్పండి, మీ పార్టీలో ఉన్న బీసీ మంత్రుల పేర్లు చెప్పండి, పేర్లు వాళ్ళ శాఖలు చెప్పండి, చూద్దాం, టకటక ఏమని చెప్పండి. ఎవరు ఏ శాఖ ఉన్నారో తెలియదు, ఎవరు అసలు మంత్రి లేదో తెలియదు. రాష్ట్రాన్ని 4 భాగాలుగా చేసి వాళ్ళ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తులు విజయసాయిరెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, అలాగే సజ్జల రామకృష్ణ రెడ్డి గారికి, ఇట్లా ఎక్కడైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి పంచి మీరు మీకు ఇష్టం వచ్చినట్టు సామంతరాజుల్లాగా మీరు ఎలా కావాలంటే అలా దోచుకోండి, సంపాదించుకోండి అని చెప్పి బీసీలకు కనీసం పక్కన కూర్చునే అర్హత కూడా లేకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వం వీళ్ళు మాట్లాడుతుంటే బీసీల సాధికారం గురించి చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి బీసీల మీద అంత ప్రేమన్న మీరు ఈరోజు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నిజంగా అంత ప్రేమ ఉంటే చంద్రయ్య, మాచర్ల నియోజకవర్గంలో చంద్రయ్య అనేటటువంటి ఒక బీసీ తెలుగుదేశం పార్టీ నాయకుడు జై చంద్రబాబు అన్నాడని నడి రోడ్లో, అంటే అందరూ చూస్తాం, ఆ వీడియోలు కూడా వచ్చింది మీడియాలో అంతా కూడా, నడి రోడ్లో మనం మేకనో వీళ్ళనో గొర్రెనో కోస్తారు, అట్లా జై జగన్ అని చెప్పాను, లేకపోతే గొంతు కోస్తావంటే నువ్వు గొంతు కోసినా జై చంద్రబాబు అంటానంటే.
జయహో బీసీ సభలో తెలుగుదేశం అదేవిధంగా జనసేన ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీసీ డిక్లరేషన్ చేయడం బీసీలకు ఎప్పుడూ లేనంత ఆత్మవిశ్వాసం, ధైర్యం అనేది వచ్చింది. గతంలో ఏనాడు చేయనటువంటి కార్యక్రమాలు బీసీ డిక్లరేషన్లో వీళ్ళు అనౌన్స్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్, 50 సంవత్సరాలకే బీసీలకు పెన్షన్, అది 4,000 రూపాయలు ఇస్తామనడం చాలా పెద్ద విషయం. ఎందుకంటే కుప్పం నియోజకవర్గం సంబంధించి రాష్ట్రంలో అయితే 50% పైన బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు, కుప్పం నియోజకవర్గంలో 70% పైన బీసీలే ఉన్నటువంటి నియోజకవర్గం. బీసీలు మొత్తం కూడా సమాజంలో చాలా అట్టడుగు స్థాయిలో ఉంటూ ఆర్థికంగా చాలా చితికిపోయినటువంటి కమ్యూనిటీస్.